Welcome to True Nine News. Andhra Pradesh anganwadi వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం సిఐటియు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు పిడుగురాళ్ల పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరవధిక సమ్మెను గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు సంఘీభావం తెలిపి మద్దతు ప్రకటించి వారి సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు.
కోరికలు అంటే గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా విఫలమైంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక వర్గాలకు హామీలు ఇచ్చి విఫలమైన దాంట్లో కనీసం రోడ్డుకి మా సమస్య పరిష్కారం చేయండి అనే పరిస్థితి కూడా, స్వేచ్ఛ కూడా ఈరోజు ఏ వర్గానికి కూడా లేకుండా పోయింది రాష్ట్రంలో. గతంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు. కనీసం యాజిటేషన్ చేయాలంటే ఆ హక్కు కూడా మనకు ఉండేది. ఈరోజు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన స్వేచ్ఛను కూడా కాలరాసే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం చేసుకొస్తా ఉంది. అన్ని వర్గాలు కూడా ఈరోజు ఒక మోసపూరితమైన మాటలతోని అనేక రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు మనకు వచ్చింది. ముఖ్యంగా అంగన్వాడీలో సమస్య వస్తే ఈరోజు మీరు ఒక న్యాయబద్ధమైన డిమాండ్స్ కూడా ఈరోజు ప్రభుత్వం ముందు ఉంచారు. దానిలో ప్రధానమైనవి ఈరోజు మీరు ఒక పాంప్లెట్ కూడా దాంట్లో మీరు ఇచ్చారు. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని గతంలో ఎన్నికల ముందు కూడా వాళ్ళు హామీ ఇచ్చింది ఏంటంటే తెలంగాణ కన్నా ఎక్కువగా అక్కడ జీతాలు ఇస్తామని ఇచ్చారు. అది ఈరోజు అమలు పరచలేదు. అదేవిధంగా రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని కూడా మేము డిమాండ్లు ఉంచారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా అన్ని సెంటర్లుగా మార్చాలి, సంఘ వేతనం కూడా అన్ని వర్కర్స్ కూడా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి కూడా నలుగురు ప్రభుత్వం వయోపరిమితి అరవై సంవత్సరాలు కూడా చెప్పారు. రాజ్యం ఎఫ్ఆర్ఎస్ రద్దు అన్ని యాప్లు యాప్గా కూడా మారి సర్వే ఉండి చనిపోయిన ఒకరికి ఇవ్వాలి, బీమా కూడా అమలు అని చెప్పి తెలిపారు. పెండింగ్ సెంటర్లు రెండు పదిహేను డిగ్రీలు ఇతర చెప్పడం రిటైర్మెంట్ వయసు.